దేవుని మాట అంటే భయమా? లోకస్తులు చెప్పిన దానికి భయమా? దేనికి భయపడాలి మనం? అమ్మాయి, మంగళవారం క్రాప్ చేయించుకోకూడదు అబ్బాయి, మంగళవారం క్రాప్ చేయించుకోకూడదు అన్నారు అనుకో, భయం. చేయించుకుంటే ఏమో ఇదే లాస్ట్ క్రాప్ అని. ఏదో ఒక రోజు చేయించుకోండి రా బాబు, మంగళవారం వచ్చి మాకందరు క్రాపులు చేసి వెళ్ళమని చెబుతాం మేము, మాలో ఎవడు పోవాలా? అర్థమైందా? అంతేగాని మంగళవారం క్రాప్ చేయించుకోవటం వలన ఎవడన్నా చచ్చాడా? శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు. ఎవరి మాట ఇది? దేవుని మాట, లోకనాథుల మాట? వినండి, మీరు జాగ్రత్తగా వినండి. శుక్రవారం హాస్పిటల్లో జాయిన్ చేయాలి, అంటనే ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, 50,000 బల్ల మీద పెట్టాలి. శుక్రవారం రేపిస్తాను, తర్వాత చేయండి, ఇప్పుడు చేయండి అంటారు. సరే శుక్రవారం కదా, శనివారం చేద్దాంలే ఎల్లిరా అంటాడు. అర్థమైందా? అక్కడ మాత్రం శుక్రవారం లేదు, సోమవారం లేదు. ఎవడి మాటకు భయపడుతున్నావు? ఇల్లు కట్టుకునేటప్పుడు లోకనాథుని మాట, పెళ్లి చేసుకునేటప్పుడు లోకనాథుని మాట. అసలు నువ్వు క్రిస్టియన్గానే ఉన్నావు, నువ్వు ఎవడి చేతిలోనో బానిసగా ఉన్నావు. లోకనాథులు నిన్ను ఆడిస్తున్నారు, లోకనాథుల యొక్క భావం నిన్ను నడిపిస్తుంది తప్ప నీకింకా నిజమైన వాక్యపు స్వతంత్రత నీకు రాలేదు. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరు?